జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ పార్టీ నకిలీ ఓట్లు సృష్టించిందని కొత్త డ్రామాకు తెరలేపారు కేటీఆర్. ఒకే బిల్డింగ్ లోనే 43 ఓట్లున్నాయని కొత్త కుట్రకు తెరలేపింది గులాబీ గ్యాంగ్. కానీ ఎలక్షన్ అధికారులు ఆ బిల్డింగ్ కు వెళ్లి ఆరా తీయగా అది ఒక అపార్ట్మెంట్. అందులో 15 ఫ్లాట్లున్నాయి. మొత్తం 43 మంది ఓటర్లు రిజిస్టర్ అయ్యున్నారు. అంటే ఫ్లాట్ కి ముగ్గురు నలుగురు కుటుంబ సభ్యులే కదా. ఇక అసలు ట్విస్ట్ ఏంటంటే ఈ 43 ఓట్లు కొత్తవి కావు. అవి 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఉన్నాయి. అప్పుడు గవర్నమెంట్ ఎవరిది? మీది కాదా కేటీఆర్? అంటే మీరు ఉన్నప్పటి ఓట్లు ఇప్పుడు నకిలీవి ఎలా అయ్యాయో మీరు సమాధానం చెప్పాలి. ఫ్యాక్ట్స్ చెక్ చేయకుండా ఫేక్ న్యూస్ సృష్టించడం గులాబీ గ్యాంగ్ కు వెన్నతో పెట్టిన విద్య. మరి ఇప్పుడు తెలంగాణ ప్రజల్ని మళ్లీ మోసం చేయడానికి తెగబడుతున్నారు. మీ నీచ రాజకీయాలు, నాటకాలు ఆపకపోతే తెలంగాణ ప్రజలు మీపై తిరగబడతారు. తెలంగాణ సమాజం మీ డ్రామాలు మొత్తం గమనిస్తుంది. పాలిటిక్స్ అంటే ప్రజాసేవ, ఒక బాధ్యతతో కూడిన సేవ. రాజకీయ నాయకుడిగా ఉండండి, కమెడియన్ గా కాదు. దిగజారుడు రాజకీయాలు ఇక్కడైనా మానుకోండి.